Krishna Murari అయితే ఇంటి నుంచి బయట బయట నుంచి ఇంట్లోకి వస్తూ ఉంటారు. ఇంట్లో భవానీదేవి అయితే కృష్ణ ముకుంద ఆదర్శ్ ముకుందకి ముహూర్తాలు తీయడానికి పంతులు గారిని పిలిపిస్తూ ఉంటుంది. అది చూసి ఒకసారిగా షాక్ అవుతూ ఉంటారు కృష్ణ ఉన్న మురారి. ఇక ఆదర్శ్ అయితే సిగ్గుపడుతూ ఉంటారు. ఇక ముకుంద అయితే సిగ్గుపడినట్లుగా నటిస్తూ ఉంటుంది. ఇక అందరూ అక్కడ ఉండి ముహూర్తాల గురించి వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇక పంతుల గురించి పంతులు గారితో అయితే భవానీ ఇలా చెప్తూ ఉంటుంది. మీరు ఎక్కువ నెలలు గ్యాప్ తీసుకోకండి, ఆరు నెలలని సంవత్సరం అని గ్యాప్ తీసుకోకండి, మీరు తొందరలోనే ముహూర్తం తీ తీయండి అని భవానీ పంతులు గారితో అంటూ ఉంటుంది. సరేనమ్మా నేను అలాగే చేస్తాను అనేది అంటూ ఉంటుంది. ఇక భవానీదేవి అయితే కృష్ణ మురారి వాళ్ళతో ఇలా చెప్తూ ఉంటుంది. మీ బాధ్యత ఇది, మీ బాధ్యత, మీ ఇద్దరి బాధ్యత, ఈ పెళ్లి చేసే వరకు మీ ఇద్దరి బాధ్యత తీసుకోండి అని కృష్ణ మురారితో చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే మురారి కృష్ణ సరే పెద్దమ్మ అని మొహమాటంగా మురారి అంటూ ఉంటాడు. ఇక కృష్ణ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక పంతులు అయితే ఇలా చెప్తూ ఉంటాడు. వచ్చే శుక్రవారం మంచి ముహూర్తం ఉందమ్మా, పెళ్లి చేసేద్దామని అంటూ ఉంటాడు. ఆ మాటలకి సరే పంతులు గారు ఆ ముహూర్తమే ఖాయం చేయండి అని అంటాడు. ఆ మాటలకి ఆదర్శ్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. ముకుంద కూడా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక కృష్ణ అయితే చాలా షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి వచ్చే శుక్రవారమేనా అని అయితే షాక్ అవుతూ ఉంటుంది.